నమస్కారాలు లోకేష్ బాబు గారికి. ఈరోజు కురువ కులస్తులందరూ ఇక్కడ పార్టీ ఆఫీస్లో కార్యక్రమం పెట్టినామంటే ఒక బీసీ కాన్స్టిట్యూషన్లో జితేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగులో లాస్ట్ మూమెంట్లో జితేంద్ర గౌడ్ గారికి బీఫామ్ వచ్చింది. బీకే పార్థసారథి జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, చంద్రబాబు నాయుడు ఎవరు పని చేస్తున్నారు ఈ కాన్స్టిట్యూషన్లో, ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది ఆలోచన చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొక విషయం, వస్తుంటారు పోతుంటారు నాయకులు, అది కాదు ఇక్కడ. ఇక్కడ గౌడ్ ఫ్యామిలీ అంటే ఒక బ్రాండ్. ఆ ఫ్యామిలీకి మేము కురువ కులస్తుల తరఫున ఆయనకే టికెట్ ఇవ్వాలని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, చంద్రబాబు నాయుడు గారికి ఇంకొకసారి వెరిఫికేషన్ చేస్తూ ఈ కుటుంబానికి కురుబ సంఘం తరఫున మేము అండగా ఉంటామని జిల్లా నాయకుడిగా, నేను కురుబ సాధికార జిల్లా అధ్యక్షుడిగా ఖచ్చితంగా జితేంద్ర గౌడ్కి ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నమస్కారం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నారా చంద్రబాబు గారికి మరియు నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి యాదవ సంఘం తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు గుంతకల్లో ఈ టీడీపీ కార్యకర్తలు అయోమయానికి గురి కావడానికి చాలా ఇదవుతున్నారు. ఎలాంటి పరిస్థితుల్లో కానీ అధిష్టానం ఒకరోజు చెప్పింది కదా, కష్టపడిన వానికే సీట్ ఇస్తామని, ఆ ధైర్యంతోనే ఇప్పటివరకు కానీ మేము కూడా ఉన్నాము. కాబట్టి ఆయన గుర్తింపులు, ఆయన సేవలు గుర్తించి ఈ జితేంద్ర గౌడ్ గారికే సీట్ ఇవ్వాలని మళ్ళా మరీ కోరుకుంటూ యాదవ సంఘం తరఫున వాళ్ళకి విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి మాజీ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారికి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కురువ కురువ కులస్తులందరి తరపున ధన్యవాదం తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మరి గుంతకల్ నియోజకవర్గంలో మరి కురువ కులస్తులు కూడా మరి తెలుగుదేశం పార్టీ వైపు, మరి జితేంద్ర గన్ జితేంద్రన్న గారి వైపే మరి కురువ కులస్తులు కూడా ఏకదాటిగా ఉండాలని ఈ ప్రెస్ ద్వారాగా మన చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మరి పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూ మరి పార్టీ ఆదేశాలు ఏ ప్రోగ్రాం ఇచ్చినా కూడా జితేంద్రన్న కష్టపడుతూ మమ్మల్ని కూడా కష్టపెడుతూ మరి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఈ కురువ కులస్తులనే ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆనాడు ఐదు సంవత్సరాల నుంచి పార్టీకి పది ఇరవై మంది కూడా లేనప్పుడు కూడా మరి జితేంద్రన్న గారికి ఈ కురువ కులస్తులు కూడా అండగా ఉండి ఆయన ఎంటే ఉండి నడిచి అనేక ప్రోగ్రాంలలో కూడా సక్సెస్ చేసుకుంటూ రావడం జరిగింది. మరి ఈరోజు కొంతమంది ఏదో మాట్లాడుతుంటారు, మరి జిల్లాలో ఏ ఏ నియోజకవర్గంలో కూడా చేయనంత ప్రోగ్రాంలో ఈ నియోజకవర్గంలో చేసిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకే దక్కిందని నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే బాబు షూరిటీ అయితేనే, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అయితే ఏముంది, బాదుడే బాదుడు కార్యక్రమాలు అయితే ఏముంది, మరి ఏ ప్రోగ్రాం పార్టీ ఆదేశించినా తూచా తప్పకుండా మరి పార్టీ ముందుకు నడిపించిన నాయకుడు జితేంద్ర గౌడ్ గారు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మరి ఆనాడు ఐదు సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడుతూ మరి సర్పంచ్ ఎలక్షన్లు అయితేనేముంది, మరి మున్సిపల్ ఎలక్షన్లు అయితే ఏముంది, జిల్లాలో తాడిపత్రి ఇస్తే సెకండ్ స్థానం మన గుంతకల్ నియోజకవర్గం ఉందని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మరి అలాంటి కష్టకాలంలో ఉండి మరి ప్రజలను వెన్నంటే ఉంటూ మరి అందరికీ అన్ని కులస్తులకు కూడా మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా అందరికీ అండగా ఉండిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ నియోజకవర్గంలో ఒక జితేంద్ర గౌడ్ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. మరి ఎన్ని కష్టాలున్నా కూడా, మరి ఎన్ని కేసులు పెట్టినా కూడా, మరి ఎన్ని దౌర్జన్యాలు చేసినా కూడా వైఎస్ఆర్ పార్టీకి మరి ధీటుగా ఎదుర్కొంటూ మరి అన్ని ప్రోగ్రాం చేస్తూ వచ్చాం. మరి ఈరోజు నుంచి నేను అడుగుతా ఉన్నా, మరి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ ప్రోగ్రాం చేస్తే ఒక పులుగుటల్లి గ్రామంలో దాదాపు ముప్పై ఏడో బూత్ నెంబర్లో తొంభై ఐదు పర్సెంట్ చేసిన ఘనత కూడా ఈ నియోజకవర్గంలో పులుగుటపల్లి గ్రామ కులస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించడం జరిగింది. అయ్యా జితేంద్ర గౌడ్ అయితే సౌమ్యుడు, అందరినీ కలుపుకొని పోతాడు, అన్ని కులస్తులతోన అనుకూలంగా ఉంటాడు, సమస్యలు సృష్టించకుండా చిన్న సమస్య అయినా కూడా సాల్వ్ చేసుకుంటూ అందరినీ కలుపుకొని పోతూ ఉన్నాడు. మరి అలాంటి నాయకుడికి మీరు ఈ నియోజకవర్గంలో ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేశారో వాళ్ళకే టికెట్ ఇవ్వాలని, టికెట్ ఇస్తాడని ఆశిస్తున్నాం. జితేంద్ర గౌడ్ గారికి కానీ పార్టీలో ఇంకా ఎవరైతే కష్టపడినారో వాళ్ళకు కూడా మీరందరినీ పరిశీలించి ఎవరైతే ధీటుగా పనిచేశారో వాళ్ళకి టికెట్ ఇవ్వాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపు.